Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి పట్టు శారీస్ అండి. ఇవి టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టు మీద కాపర్ కలర్ డిజైన్ ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్, పట్టు బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది. కల్నాథ్ షేడ్ వచ్చిందండి శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, టిష్యూ పట్టు అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 599 అండి. ఇందులో కలర్ అంటే ఒక్కోటి ఒక్కోటి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది ఎల్లో అండి, ఎల్లోకి పింక్ అండి. ఇది కూడా కాపర్ కలర్ డిజైన్ వచ్చి సేమ్ ఆ శారీ లాగా వచ్చిందండి. చాలా బాగున్నాయండి. ఇవి ఆఫర్లో వచ్చినాయి, అందువల్ల ఆ కాస్ట్కి వచ్చినాయి. లేకపోతే 800 900 ఉంటాయండి. ఇవన్నీ 599 అండి. ఇది కూడా టిష్యూ పట్టు, అది పింక్ కొద్దిగా థిక్ కలర్ ఇచ్చాడండి. దీనికి దాని కాపర్ కలర్ డిజైన్ ఇచ్చాడు, దీనికి గోల్డ్ సిల్వర్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా బాగుందండి. ఇదిగోండి, చాలా బాగున్నాయండి శారీస్. కింద బిగ్ బార్డర్ వచ్చిందండి దీనికి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా 599 అండి. దీనికైతే రిచ్ రిచ్ పళ్ళు ఇచ్చాడండి, జకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 599 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇవి ఆఫర్లో వచ్చినాయండి, అందుకని తక్కువకి వస్తున్నాయి. మామూలుగా అయితే 800 900 ఉంటాయండి. చూడండి, ఇది బచ్చల పండు రంగు మీద సిల్వర్ ఇచ్చాడండి. కింద బ్లూతో బార్డర్ ఇచ్చాడు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, అంటే బ్లూ ఇచ్చాడండి పళ్ళు. ఈ శారీ కూడా బాగుందండి. కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్ కి గోల్డ్ కలర్ వీవింగ్ ఇచ్చాడండి. ఏది కూడా ప్రింట్ కాదండి, అన్ని వీవింగ్ లేనండి. చాలా బాగుందండి కలెక్షన్. ఇది చూడండి పళ్ళు ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. 599 అండి.
శారీ అయితే సూపర్గా ఉందండి. రెడ్ అండి, రెడ్కి చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. రెడ్లోనే గ్రే షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 599 అండి. నెక్స్ట్ చూడండి, బచ్చల పండు రంగుకి సీ గ్రీన్ ఇచ్చాడండి, బాగుందండి శారీ. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీస్ అయితే చాలా బాగుందండి. ఇవి మనకు ఆఫర్లో వచ్చినాయి, అందుకని అంత తక్కువకి వస్తున్నాయి. చాలా బాగుందండి కలెక్షను. నెక్స్ట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి పట్టు బార్డర్ ఇచ్చాడండి, పెద్దది ఇచ్చాడు పట్టు బార్డర్ బిగ్ది. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఇది కూడా 599లో వచ్చిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్రోకెట్ బ్లౌజ్. ఇది వెల్లంపల్లి పట్టు శారీ అండి. ఈ శారీ కూడా బాగుందండి. ఈ 2 పీసెస్ ఉన్నాయండి. ఇది వెల్లంపల్లి పట్టు శారీ అండి. ఇవి 850 అలా అమ్మామండి, కానీ 2 పీసెస్ ఉన్నాయండి, అందుకని ఇది కూడా 599కి అయితే ఇస్తున్నామండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదండి, డిజైన్ వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఈ వెల్లంపల్లి పట్టులోనే ఇది ఒక కలర్ అండి, ఇది కూడా బాగుందండి కలర్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో అయితే ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. శారీస్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 550, సారీ 599 అండి.
530.
అండి. ఈ శారీ కలర్ చూడండి, నెమలి పింఛన్ కలర్ చాలా బాగుందండి. పైన కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చాడండి, కానీ కింద మీనాకారి డిజైన్ ఇచ్చాడండి. శారీ మొత్తం సిల్వర్ వర్క్ వచ్చిందండి, సిల్వర్ డిజైన్ బాగుందండి శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇదిగో శారీ అంతా ఇలా వచ్చిందండి.
599 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. ఇవి గ్యాప్ బార్డర్ శారీస్ అండి. ఇవి 650 అమ్మినాయండి. ఇవి కూడా ఇప్పుడు 599 పెట్టామండి. ఇందులో కలరు గ్రీన్ అండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ స్మాల్ ప్లెయిన్ ఇచ్చాడండి బ్లౌజ్. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.